హాయ్ అండి, నేను మీ సత్య. మీకోసం ఏం తెచ్చాను చూడండి, మటన్ తెచ్చేసానండి. రండి కర్రీ చేసేద్దాం. ఇదిగోండి, మటన్లో కొంచెం పసుపు, కారం, కొంచెం అంటే కొంచెం సాల్ట్ అయితే వేసేసి కలిపేద్దాం. ఇది ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, మటన్ అయితే ఇలాగా ఉప్పు, కారం, పసుపు పట్టించేసుకున్నాం కదా, దీన్ని పక్కన చేసుకుందాం. పొయ్యి అయితే వెలిగించి కూర కోసం ఒక గిన్నె అయితే పెట్టేసాను. దీంట్లో ఆయిల్ అయితే వేసేసుకుందాం. మటన్ కదా, నీసు వాసన అది ఉంటుందిగా, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. మీ ఇష్టం, మీరు తగ్గించేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ వీటయ్యేలోపు దీనికోసం కర్రీ కోసం నేను తీసుకున్న సరుకులు అయితే చూపించేస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, చిన్న టమాటా ఒకటి, పచ్చిమిర్చి ఏమో 3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా పొడవుగా చీలి పెట్టుకున్నాను నేను. దీనికే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే కస్తూరి మేతి. ఇంకేముందండి, కూరకు తగినట్టు కారం, పసుపు, ఉప్పు మనకు తెలుసు కదా, మటన్లో ఎంత వేసామో దాన్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెం వేసేసుకుందాం. వచ్చేయండి, కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. ఆయిల్ అయితే వీటయింది. ఉల్లిపాయ అయితే వేసేస్తున్నా. మటన్లో సాల్ట్ కొంచెం వేసాను కదండి, అలాగే ఉల్లిపాయల్లో కూడా సాల్ట్ కొంచెం అంటే కొంచెమే వేస్తున్నాను చూడండి. సాల్ట్ వేయటం వలన ఉల్లిపాయలో ఉన్న నీరు అది కొంచెం ఫాస్ట్గా పోయి మంచిగా కుక్ అవుతుందండి. ఉల్లిపాయ కూడా త్వరగా వేగిపోద్ది. ఇలా వేపేసుకుందాం. ఒకసారి ఉల్లిపాయ ఎలా అయిందో మూత తీసి చూసుకుందాం, వచ్చేయండి. మనకి మంచిగా అయితే ఉల్లిపాయ బ్రౌన్ కలర్లో వేగిపోయింది. ఇలా ఉన్నప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఒక స్పూన్ వేసాను నేను, ఎందుకంటే పావు కిలో తీసుకున్నా. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి మీరు పెంచుకోండి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు మనం తీసుకున్న మటన్ ఏదైతే ఉందో అది వేసేసుకుందాం.
ఇలా కలిపేసుకొని ఇప్పుడు అస్సలు మూత పెట్టొద్దండి. చాలామందికి మటన్ ఇష్టం ఉంటుంది, అతి కొద్ది మందికి నాకులాగా ఇష్టం ఉండదు. బలవంతంగా తింటున్నాం కానీ ఆ మటన్ స్మెల్ అయితే ఎక్కడికి పోదండి, దీంట్లోనే ఉంటుంది కదా. అందుకనే మూత పెట్టుకోకుండా ఇలా అయితే కలుపుతూ వేపుకుందాం. ఇదిగోండి, 5 నిమిషాల నుంచి ఇలాగే కలుపుతున్నాను నేను. ఎందుకు అంటే మళ్ళీ అంటుకుంటుందని. అదే మటన్ ఎక్కువైతే దాని నుంచి వచ్చే నీరు ఇది ఆ స్మెల్ పోయేంత వరకు ఉడకడానికి సరిపోద్ది. మనం కొంచెం వేసుకున్నాం కదా, అందుకనే మాడుకోకుండా అడుగంటుకోకుండా ఇలా అయితే కలుపుతూ వేపుకుంటున్నాను. ఇప్పుడైతే పచ్చివాసన అంతా పోయిందని నా నమ్మకం. మీరేమంటారు? పోయిందంటారా? మటన్ ఇలా అయింది కదా, ఇంకా ఉంటుందా పచ్చివాసన? మీలో మటన్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, ఓకేనా? మటన్లో ఇప్పుడు మనం మొత్తం వేసేద్దామా? కారం మనకు తగినంత, అలాగే పసుపు కొంచెం ఇందాక వేసాను కదా, అందుకని ఇంకా కొంచెం వేసాను. ఉండంగా పచ్చిమిర్చి టమాటా ఉంది కదా, ఇవి వేసేసుకుందాం. ఇప్పుడైతే మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించేయండి. మన కూర ఎంతవరకు అయిందో మూత తీసి చూసుకుందాం, వచ్చేయండి. ఓ ఉడికిపోయింది మన కర్రీ. సూపర్ స్మెల్ అయితే ఏం రావట్లేదు, మటన్ స్మెల్ అయితే పోయింది. ఈ కూర ఎలా ఉడుకుతున్నప్పుడు మనం ఇంట్లో నూరుకున్న మసాలా అండి, గసగసాలు, కొబ్బరి ముక్క, యాలక్కాయ ఇవి వేసి నూరుతాం కదా, ఆ మసాలా.
అది లాస్ట్లో వేసుకుంటే దాని సువాసన అంతా కూరకుంటుందని వేసాను నేను. అలాగే కొంచెం కస్తూరి మేతి. కస్తూరి మేతి మీకు ఇష్టం లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే నేను కస్తూరి మేతితో సరిపెట్టేస్తాను. చూడండి, మన కర్రీ అయితే సూపర్ సూపర్గా రెడీ. మటన్ స్మెల్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే ఇలా ట్రై చేసి చూడండి. మీకు కన్ఫామ్గా చెప్తున్నాను, సూపర్ అక్క స్మెల్ లేదు అని చెప్తారు మీరే. నేనైతే ఇంకేం చేస్తాను, స్మెల్ లేకుండా ఎలాగోలా తిప్పలు పడి వండాలి కదా అని ఇలాగే ట్రై చేస్తాను. నేను లాస్ట్లో వేసిన మసాలాలో జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ఈ కొబ్బరి ముక్క ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి సువాసన కూడా ఈ మటన్ స్మెల్ అయితే లేకుండా చేస్తుంది. ఓకేనా? కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పొయ్యి ఆఫ్ చేసేసుకుందాం. సూపర్ సూపర్ హమ్మీ హమ్మీ మటన్ కర్రీ అయితే రెడీ. బాగుందండి. మీకు నచ్చిందా లేదా కానీ ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. కర్రీ నచ్చితే వీడియోకి వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.